ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం డిఎస్సి పరీక్షలకు సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ మనం చెక్ చేసినట్లయితే కనుక, సో ఆల్రెడీ మన ఛానల్లో 20 రోజుల క్రితమే ఒక వీడియో అయితే చేశాను. ఎందుకంటే డిఎస్సి పరీక్షలు జరగాలంటే ఎలక్షన్ కమిషన్ వారిదే ఫైనల్ డిసిషన్ అని. సో చాలామంది ఆ యొక్క వీడియో కామెంట్స్ అయితే చేశారు, ఎలక్షన్కి దీనికి సంబంధం ఏంటి బ్రో అని చాలామంది కామెంట్ చేశారు. సో ఈ రోజున అదే నిజమైంది. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక పరీక్ష జరగాలంటే ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చాక అభ్యర్థులకు కూడా, పరీక్ష రాసే అభ్యర్థులకు కూడా ఏ వ్యతిరేకత లేకపోతే అక్కడ ఏపీ గవర్నమెంట్ అయితే మనం కండక్ట్ చేసుకోవచ్చు. ఏపీ గవర్నమెంట్ అయినా కాదు, ఏ గవర్నమెంట్ అయినా. సో ఇక్కడ వ్యతిరేకత ఉంది కాబట్టి, ఎందుకంటే తగిన సమయం లేదు, సిలబస్ ఏమో ఎక్కువ, మానసిక ఒత్తిడికి గురవుతున్నారు కాబట్టి డిఎస్సి అభ్యర్థులు కూడా మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి మెయిల్స్ అదేవిధంగా కాల్స్ అనేవి విపరీతంగా చేశారు. సో దానికి అనుకూలంగానే ఆ యొక్క స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు ఏపీ గవర్నమెంట్ అయితే కోరడం జరిగింది. సో ఈ విధంగా మనకి డిఎస్సి అభ్యర్థులు ఇలా కాల్స్ అయితే చేస్తున్నారని ఏపీ గవర్నమెంట్ కోరగా వారు ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వారికి ఫైల్ అయితే రిప్రజెంట్ చేశారు. సో ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే తెలియజేస్తారో దాన్ని బట్టే వారు ప్రొసీజర్ అవ్వాలి. ఒకవేళ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ TET results విడుదల చేసేసి డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేసేయమంటే వారు కండక్ట్ చేయాలి. లేదు ఎలక్షన్లు అయ్యే వరకు లేదా పలానా డేట్ వరకు మీరు డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేయవద్దు అని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ జారీ చేస్తే కనుక డిఎస్సి అభ్యర్థులకి సానుకూలంగానే, అంటే ఎంతమంది అభ్యర్థులు, ఓకేనా. సో డిఎస్సిలో దాదాపుగా 5 లక్షల మంది అభ్యర్థులు ఇప్పుడు రాయబోతున్నారు, వారందరూ కూడా నష్టపోతున్నారు అని వారు సానుకూలంగా స్పందించి డిఎస్సి పరీక్షలు అనేవి ఎప్పట్లో జరపవద్దు, టెట్ ఫలితాలు కూడా నిలుపుదల చేయండి అని స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్కి వారు ఆర్డర్స్ జారీ చేస్తే ఇవి జరగవు. ఓకేనా. సో మ్యాక్సిమం పాజిటివ్గానే వస్తుంది. సో ఎందుకంటే చాలామంది అభ్యర్థులు మెయిల్స్ అనేవి అదేవిధంగా కాల్స్ అనేవి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వాయిస్తూనే ఉన్నారని స్వయంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారే తెలియజేశారు ప్రెస్ మీట్లో. సో ఈ విధంగా డిఎస్సి అభ్యర్థులు ఏదైతే పోరాటాలు చేస్తున్నారో, నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా సమయం కావాలి సమయం కావాలని ఏదైతే పోరాటాలు చేశారో ఆ యొక్క పోరాటానికి త్వరలోనే ఒక మంచి శుభవార్త అయితే రానుంది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో అయితే ఫైనల్ డిసిషన్ అనేది ఇంకా రాలేదు. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వారు ఏదైతే తెలియజేస్తారో అదే మనకి ప్రొసీజర్ అవుతుంది. ఓకేనా. సో ఫైనల్ అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అప్డేట్ అయితే చెక్ చేస్తూ ఉండండి. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ కలుసుకుందాం. Thanks for watching. All the best for everyone. Have a nice day.
Andhra Pradesh రాష్ట్రంలో మనకి డిఎస్సికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఈ తక్కువ టైంలో ఉద్యోగం రావాలంటే చదివితే బిట్ మిస్ అవ్వని మరియు గన్ షాట్గా మార్కులు వచ్చే కంటెంట్స్ని ముందుగా పర్ఫెక్ట్గా చదవండి. అయితే కంటెంట్స్లో రాష్ట్రంలో మీకున్న ఒకే ఒక ఆప్షన్ దీక్షా పబ్లికేషన్స్. ఎందుకంటే ఏపీ డిఎస్సి కోసం ప్రజెంట్ ఉన్న 2023 న్యూ టెక్స్ట్ బుక్స్ను line to line each and every line cover చేస్తూ, ఒక మాటలో చెప్పాలంటే అసలు మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ని టచ్ చేయాల్సిన అవసరం లేకుండా 3 నుంచి 10వ తరగతి వరకు థియరీ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్తో కూడా తయారు చేసిన Deeksha publications SGT all contents and try methods 9 books package అయితే మీకు ఆఫర్ అయితే 1800 రూపాయలకి. పై బుక్స్ ఏ బుక్ షాప్లో దొరుకుతాయో అనేది తెలియాలంటే మీ జిల్లా పేరును 9963597645కు వాట్సాప్ చేయండి, మీ లేదా వీడియో డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఓకేనా.